ఇంగోల్ స్టాడ్ట్ విలేజ్ అనమాట ఇది. మనం ఇది చూడటం కోసం వచ్చాము. ఇది జర్మన్లో ఫేమస్ విలేజ్ ఇది. అంటే విలేజ్ అంటే ఒక షాపింగ్ కాంప్లెక్స్ మొత్తం ఒకే దగ్గర ఉంటాయి ఇవి. దీనికి ఒక విలేజ్గా దీన్ని ఒక ఊరు లెక్క దీనికి పేరు పెట్టారనమాట. సిటీ కూడా దీని పేరుతోనే వేరే దగ్గర ఉంది, దాని పేరుతోనే ఒక విలేజ్ పేరైతే పెట్టడం జరిగింది. ఇది మొత్తం కార్ పార్కింగ్ ఏరియా అనమాట. అవతల చూసారా మీరు, మొత్తం అదంతా విలేజ్ టైప్లో వాళ్ళు షెడ్లు అయితే వేశారన్నమాట. షెడ్లు అంటే షాప్స్ ఉంటాయి, మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది లోన. ఇది మొత్తం బయట అవుట్ సైడ్ అనమాట. మనకి 3 ఎంట్రన్స్లు ఉంటాయి. ఇది మధ్య ఎంట్రన్స్, మనం ఇంతకుముందు చూసింది ఫస్ట్ ఎంట్రన్స్. ఇది మధ్యన ఉంటుంది అనమాట ఎంట్రన్స్. ఇంకొకటి లాస్ట్లో 3 ఎంట్రన్స్లు దీంట్లో ఉంటాయి. మనకి లెఫ్ట్ సైడ్లో మొత్తం కూడా కార్ పార్కింగ్ ఉంటుంది అనమాట. చూసారు కదా, పబ్లిక్ మీకు అన్ని దేశాల నుంచి వచ్చిన పీపుల్స్ కూడా ఇక్కడ షాపింగ్ అయితే చేయటానికి వస్తారు. ఎందుకంటే అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్సే ఉంటాయి. మామూలు ఏమి మీకు ఇక్కడ దొరకవు. మామూలు అసలు మీకు దొరకవు. మినిమం 5,000, 10,000, 20,000 నుంచి లక్షల్లో ఉంటుంది ఇక్కడ వ్యాపారం కూడా. రోజుకి నాకు తెలిసి కొన్ని వేల కోట్లల్లో ఇక్కడ వ్యాపారం ఉంటుంది. చిన్న వస్తువు మనకి ఏది కూడా ఇక్కడ దొరకదు. మనకి ఇంటర్నేషనల్ బ్రాండ్ లెవెల్లో మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇది చూసారా, ఇది లాస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్. ఇది కార్ పార్కింగ్ అనమాట. కార్ పార్కింగ్ చూసారు కదా, కార్ పార్కింగ్ మీకు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ కార్ పార్కింగ్ ఒకే టైంలో 2500 కార్స్ పెట్టుకోవడానికి ఇక్కడ పార్కింగ్ ఉంది. ఇక మీరు చూడండి, ఊహించండి, ఇక అంత పెద్ద విలేజ్ ఇది. అంటే దాదాపుగా ఒకే టైంలో 2500 కార్స్ మనం పార్కింగ్ చేసే కెపాసిటీ ఈ పార్కింగ్కు ఉందన్నమాట. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్, ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్ ఎంట్రన్స్ చూసారు కదా, పబ్లిక్ మీకు అంటే అన్ని దేశాల వాళ్ళు కనిపిస్తారు మనకి ఇక్కడ. ఒక జర్మనీ వాళ్ళు కాదు, అన్ని దేశాల వాళ్ళు ఇక్కడ మనకి కనిపిస్తారు. చూడటానికి చాలా బాగుంటుంది ఇది. ఓన్లీ 2 సైడ్లే మీకు షాపింగ్స్ ఉంటాయి. ఒకటే బజార్ ఉంటుంది, 2 సైడ్లు మనకి షాప్స్ ఉంటాయి. దాదాపుగా ఈ షాప్స్ మొత్తం కూడా ఇక్కడ ఉన్నది దాదాపు 100 పైన షాప్స్ ఉంటాయి. 100కు పైన షాప్స్ అంటే మామూలు షాప్స్, చిన్న షాప్స్ కాదు అది. ఒక్కొక్క షాప్ కూడా చాలా పెద్ద షాప్ ఉంటుంది. ఇక్కడ మనం షాపింగ్ చేయాలన్నా కానీ మీరు లక్షల్లో పెట్టి కొనేవాళ్ళు కూడా ఇక్కడ లైన్లో నిలబడతారు. వాళ్ళు ఎట్లా పడితే అట్లా పోనీరు. మినిమం ఒక 5 నెంబర్స్ 10 నెంబర్స్ షాపింగ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కొంతమందిని మళ్ళీ పంపిస్తూ ఉంటారు, లోనకి రాణిస్తారు అనమాట. అంత ఇదిగా ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రతి వస్తువు కొనాలన్నా మీకు రష్ అయితే ఉంటుంది. ఎక్కువ బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో వాటిని చాలా కాస్ట్లీ ఉంటుంది. మీరు చెప్పే కదా, మనం ఒక షాప్లో చూసినాము, ఒక హ్యాండ్ బ్యాగ్ దాదాపు 70,000 ఉంది. మీరు గూగుల్లో కొట్టుకున్న ఆ షాప్ నేమ్ మీకు వేరే బ్యాక్ కొన్న వీడియోలో చూపించాను. మీరు మామూలుగా గూగుల్లో చెక్ చేసుకున్న దాని ప్రైస్ మీకు అర్థమైపోతుంది ఎంత ఉన్నదన్నది. అంటే ఎంత రేటు కల్లా వస్తువులు ఇక్కడ మనకి దొరుకుతాయి. మామూలు ఇవి కూడా ఎక్కడ దొరకవు. చూసారుగా ఎక్కడ అంటే అన్ని దేశాలలో మనకు కనిపిస్తారు. మనకి దాదాపుగా ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది కాబట్టి మార్కెట్, అలాగనే మనకి ఇక్కడ పబ్లిక్ కూడా కనిపిస్తారన్నమాట. ఇక్కడ మనం అక్కడక్కడ మనం కూర్చోటానికి కూడా బల్లాలు, రోడ్డు మధ్యన పూల మొక్కలు, అనేక విధాలుగా చూసారుగా బల్లాలు, చెట్లు, పూల మొక్కలు, బజార్లు అనమాట. ఒకటే బజారు, మీరు ఒకటే బజారు, ఈ ఎంట్రన్స్ నుంచి ఆ చివరి దాకా ఒకటే బజారు ఉంటుంది అనమాట. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఆ విలేజ్ అంటే నిజంగా ఊర్లో ఉన్నట్టు అనిపిస్తుంది. షాపింగ్స్ చూస్తూ ఉంటే మాత్రం మనం మతిపోతుంది. అన్నీ A to Z, watch కావాలా, బట్టలు కావాలా, చెప్పులు కావాలా, బ్యాగ్స్ కావాలా, మీకు ఎవ్రీథింగ్ మొత్తం అసలు ప్రతి ఒక్క ఐటెం మీకు ఇక్కడైతే అందుబాటులో ఉంటుంది. కానీ మనం కొనే రేట్లో ఉండదు. అంటే మనలాంటి వాళ్ళు, అంటే మామూలుగా జాబ్స్ చేసేవాళ్ళు వాళ్ళు కొనుక్కుంటారనుకో, మామూలుగా సామాన్య పీపుల్స్ అంటే మామూలుగా వాళ్ళమైతే మనం ఇక్కడ ఏది కనీసం ముట్టుకోలేము దాన్ని. కనీసం టీ తాగినా నాకు తెలిసి 350, 400 రూపాయలు ఉంటుంది మనకి. అంటే జర్మన్లో మామూలుగా ఎక్కడ తాగినా కాఫీ 350 ఉంటుంది. ఇక్కడ నాకు తెలిసి 500, 600 ఉంటుంది కాఫీ. కాబట్టి మనం అంత కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి జర్మనీలో. ప్రతి ఒక్కటి కూడా డబల్ రేట్లు ఉంటాయి, డబల్ త్రిబుల్ రేట్లు ఉంటాయి. వేరే దేశాల కాడికి కూడా జర్మన్లో ఎక్కువ రేట్స్ ఉంటాయి. అమెరికా లాంటి దేశాల్లో కూడా చాలా తక్కువ ఉంటుంది. అక్కడ $1 ఉందనుకో, ఇక్కడ 2 హీరోస్ ఉంటాయి అన్నమాట. అంత డిఫరెన్స్ రేట్ ఉంటాయి. ఈ యూరోప్ కంట్రీస్ మొత్తం కూడా దాదాపుగా చాలా మట్టికి రేట్లు విపరీతంగా అయితే మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ మనం అమెరికాలో కొనాలన్నా కొంచెం ఈజీ కొనొచ్చు. ఇక్కడ ఎలక్ట్రానిక్ కానీ, బట్టలు కానీ, తర్వాత మిగతా బ్యాగ్స్ కానీ, లెదర్కి సంబంధించినవి కానీ, ఇట్లాంటివి మనం ఏ వస్తువు కొన్నా ఇక్కడ జర్మనీలో మాత్రం విపరీతమైన రేట్లు ఉంటాయి. ఎలక్ట్రానిక్స్ కూడా విపరీతంగా రేటు ఉంటుంది. ప్రతి చిన్న వస్తువు కొనాలన్నా చాలా రేటు ఉంటుంది. ఇక్కడ మనం అంటే దాదాపు తయారీ లేదు, ఓన్లీ ఆటోమొబైల్సే కాబట్టి ఇక్కడ అవి కొంచెం ఏమన్నా తక్కువలో ఉంటాయి. కానీ మిగతా అయితే విపరీతమైన రేట్స్ అనమాట. ఎక్కడ చూసినా మనం రేట్లు అయితే విపరీతంగా ఉంటాయి అన్నమాట. జర్మన్లో మనం ప్రతి వస్తువు కూడా విపరీతమైన రేటు ఉంటుంది. మనం ఏది అయినా, ఏ వస్తువు అయినా రేటు ఉంటుంది. ఇది మనం అవుట్ సైడ్ వెళ్ళటానికి అనమాట, అవుట్ సైడ్ గేటు. ఇక్కడ నుంచి మనం బయటికి పార్కింగ్లోకి వెళ్ళొచ్చు అనమాట. చూసారు ఎదురుగా పార్కింగ్ మనకి ఎలా కనపడుతుందో, మొత్తం చెట్లు, ఇది మామూలుగా ఉండదు అనమాట. ఈ పార్కింగ్ చూస్తేనే మనం ఆశ్చర్యపోతాం. ముందు షాపులు ఏమో కానీ ముందు పార్కింగ్ చూస్తేనే మనం ఆశ్చర్యపోతాం అనమాట. చూసారు ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. జర్మనీ వస్తే మాత్రం కంపల్సరీ ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు నాకు తెలిసి దీన్ని అయితే విజిట్ చేస్తారు. మనం కొన్నా కొనకపోయినా దీన్ని చూడటానికైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇక లాస్ట్కి మనం ఇక దీంట్లో ఒక బ్యాగ్ అయితే ఒకటి కొన్నాం. మొత్తం షాపులన్నీ తిరిగి వచ్చిన తర్వాత దీంట్లోనే మనకి కొంచెం తక్కువ రేట్లో కనిపించింది అనమాట. మిగతా అన్ని లక్షల్లో ఉన్నాయి.